లేదు.
మరి నువ్వు ఎందుకు ఎవరిని ఈ విధంగా, ఇప్పుడు నువ్వు ఒక ఇన్ఫ్లుయెన్సర్వి, నువ్వు ఒక సెలబ్రిటీవి, హీరోయిన్ అని చెప్పేసి నువ్వు చెప్తా ఉన్నావు కదా, నువ్వు చెప్పినప్పుడు నలుగురు వింటారు.
హ్మ్.
ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తా అండి, ఒక థమ్స్అప్ యాడ్ ఉంది, నువ్వో నేనో చేస్తే థమ్స్అప్ ఎవరు కొనరు.
హ్మ్. హ్మ్.
లేకపోతే ఇంకొక ఏదైనా ప్రోడక్ట్ మార్కెట్లో తీసుకురావాలి అని అంటే ఒక సెలబ్రిటీని పెడతావు. ఎందుకనంటే ఆ సెలబ్రిటీ దాన్ని వాడినా వాడకపోయినా ఆ సెలబ్రిటీ ప్రచారం చేయడం వల్ల దాన్ని మార్కెట్కి మనము కొనడానికి, పర్చేస్ చేయడానికి కస్టమర్స్ ముందుకు వస్తారు.
యెస్. యెస్. ఆ సెలబ్రిటీ చెప్పిందని ఫ్యాన్స్ అంతా.
ఎస్ ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు ఈమె ఒక సెలబ్రిటీ అనుకుంటున్నప్పుడు, ఈమె ఈ జబర్దస్త్లో టీవీలలో కనబడుతున్నప్పుడు, ఇప్పుడు ఏమీ తెలియని ఒక ఇన్నోసెంట్ అమ్మాయిల పరిస్థితి ఏంది?
హ్మ్.
అదే నిజం కావచ్చు, అట్లాంటి బట్టలు వేసుకోవాలి నేను తిరుగుతా అని చెప్పేసి వాళ్ళు కూడా తిరగడం స్టార్ట్ చేస్తే వాళ్ళకి ఎవరు సెక్యూరిటీ ఇవ్వాలా?
హ్మ్.
ఇలా తెలుగు రాష్ట్రాలలో ఒక తెలంగాణలోనే నాలుగు కోట్ల జనాభా ఉంది, అందులో దాదాపు రెండు కోట్ల మహిళలు ఉంటే ప్రతి ఒక్క మహిళకు ఒక పోలీసు అయినా పెడదామా?
హ్మ్.
అరే ఇట్లాంటి వాళ్ళు ఎందుకని చెప్పేసి ఎంటర్టైన్ చేస్తా ఉన్నారో నాకు అర్థం కావట్లేదు. వీళ్ళు టెర్రరిస్టుల కంటే దారుణమైన వ్యక్తులు అండి. ఇంతవరకు ఎవరు చెప్పలేదు వీళ్ళ గురించి, నేను చెప్తా ఉన్నా, టెర్రరిస్టుల కంటే కూడా దారుణమైన వ్యక్తులు. నా సనాతన ధర్మాన్ని వీళ్ళు వీరు బాడీ షేమింగ్స్ ద్వారా, నా సనాతన ధర్మాన్ని వీళ్ళు ఇష్టం వచ్చినటువంటి కామెంట్స్ ద్వారా కించపరుస్తూ ఉన్నారు.
True sir. The
ఇది ఇది ఏమన్నా అమెరికానా, ఆస్ట్రేలియానా, ఇంకో దేశమా ఇంకో దేశమా?
హ్మ్.
అరే పవన్ కళ్యాణ్ గారి భార్యను చూడండి, ఆమె ఎంత పద్ధతిగా ఉంటుందండి, విదేశీయురాలు.
హ్మ్. హ్మ్.
అదే కుటుంబానికి సంబంధించిన వ్యక్తి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటాడు. ఏంది వాట్, ఇది ఏం జరుగుతా ఉందో నాకు అర్థం కాదు.
హ్మ్.
ఏమి ఒక ఒకవైపు ఏమో ఒక వ్యక్తి అదే కుటుంబం నుంచి సనాతన ధర్మాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే, నువ్వు ఫారినర్ అమ్మాయిని మ్యారేజ్ చేసుకొని ఆమెకు చీరేసారే కట్టించి ఆమెను నా తిరుపతి వెంకటేశ్వర స్వామి దగ్గరికి తీసుకెళ్తా ఉంటే, నువ్వు ఈడబుట్టి ఈడ పెరిగి ఏమయ్యా నాకు అర్థం కాదు, ఏం స్టేట్మెంట్స్ ఇస్తున్నావు అంటే ఎవరు అంటలేరు, లేకపోతే మా దగ్గర పైసలు బాగున్నాయి మేము ఏం చేసినా నడుస్తుంది అనుకుంటున్నావా నువ్వు?
ఒక ఫారినర్ అయ్యుండి.
ఎట్లా
సార్ ఆయన మాట్లాడింది బట్టల గురించి కదా! బాడీ షేమింగ్ గురించి కాదు కదా!
బాడీ షేమింగ్ అయితేంది, బట్టలు అయితేంది, అన్ని కాడికే వస్తాయి. బట్టలు ఏంది, బాడీ షేమింగ్ ఏంది? ఒక ఆడపిల్ల గురించి మాట్లాడే హక్కు నీకెక్కడిది?
హ్మ్.
దిక్కుమాల స్టేట్మెంట్స్ ఇచ్చే హక్కు నీకెక్కడిది?
కాదు సార్. టాపిక్ మొదలుపెట్టిన వ్యక్తేమో సైడ్ అయిపోయారు. ఇప్పుడు ఆయన పిక్చర్‌లో లేరు.
టాపిక్ ఎవరైనా మొదలు పెట్టండి కాక, ఆ టాపిక్ అనేది ఆయన మొదలు పెట్టడము అనేది సరే, ఆయన మాట మాట్లాడే విధానంలో కొంత మనిషే కాబట్టి ఇంబ్యాలెన్స్ అయిపోయి ఉన్నాడు ఆయన.
హ్మ్.
ఆయన వచ్చి క్షమాపణ చెప్పిండు కదా.
హ్మ్.
ఆయన తర్వాత కూడా ట్రోల్ చేయడం ట్రోల్ చేయడం ట్రోల్ చేయడము, లేకపోతే ఇంకోటి చేయడము ఇంకొకటి చేయడము, ఎప్పుడైనా కూడా ఒక ఆడపిల్లకు బట్టల గురించి మాట్లాడాల్సినటువంటి హక్కు ఎవరికి లేదు. నీకు ఖచ్చితంగా నీకు రైట్ ఉంది, నీ ఇష్టం వచ్చిన బట్టలు వేసుకునేటువంటి రైట్ నీకు ఉంది.
Yeah!
At the same రైట్స్తో పాటు కాన్స్టిట్యూషన్ అనేది నీకు బాధ్యత కూడా ఇస్తుంది కదా.
హ్మ్.
నీ బాధ్యతలను నువ్వు ఎందుకు మర్చిపోతా ఉన్నావు?
యెస్.
Yes. Yes.
ఇప్పుడు మహాత్మా గాంధీ నాడు ఏం చెప్పారండి? బి రోమ్ ఏ రోమ్ అని చెప్పారు.
హ్మ్.
ఎట్- ఎక్కడ మనం ఉంటే అట్లా ఉండాలని చెప్పేసి ఆ గాంధీ ఒక నేను ఒక స్వామి వివేకానంద గారు చెప్పి ఒక కొటేషన్ నాకు గుర్తుకొస్తా ఉన్నది మిత్రమా, నేను చెప్తా ఏంటి అని అంటే, స్వామి వివేకానంద గారిని ఒక విదేశీయుడు అడుగుతాడు అన్నమాట.
చెప్పండి.
ఏమన్నా తెలుసా? స్వామి వివేకానంద గారిని ఒక విదేశీయుడు మీ దేశ స్త్రీలు ఎందుకని చెప్పి షేక్ హ్యాండ్స్ ఇవ్వరు అని అంటాడు.
హ్మ్.
మీ దేశపు రాణి ఇస్తుందా అని చెప్పేసి స్వామి వివేకానంద అప్పుడు క్వశ్చన్ వేస్తారు.
హ్మ్.
లేదు అని చెప్పేసి చెప్తారు అప్పుడు.
హ్మ్.
అప్పుడు స్వామి వివేకానంద ఏం చెప్తారో తెలుసా?
హ్మ్.
నా దేశంలో పుట్టినటువంటి ప్రతి ఒక్క స్త్రీ మహారాణి అని చెప్తారు. That is our India.
హ్మ్.
అలాంటి ఇండియాలో పుట్టి ఇవాళ భారతీయ నాగరికతను నువ్వు పక్కన పెట్టి నాకు అది తెలియదు, నువ్వు ఇది తెలియదు అని చెప్పేసి ఒక విమెన్ నిజంగా రాశి గారు ఈ షో చూస్తూ ఉంటే తను మనల్ని అప్రోచ్ అయితే తన తన వైపు మనం ఉండి అనసూయ లాంటి వాళ్ళ మీద ఆ షోస్ మీద డిఫామేషన్ వేయడానికి we are ready అండి.
సూపర్. సార్, ఇప్పుడు దీన్ని లీగల్ గా కూడా మనం
ఎగ్జాక్ట్లీ, డిఫామేషన్ సూట్స్ ఫైల్ చేసుకోవచ్చు కదా.
ఓకే
ఆమె పరువు నష్టం ఏం చేసినట్టే కదా, ఆమె వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం కలిగించినట్టే కదా.
హ్మ్.
నీకు స్వేచ్ఛ ఉంది, you have a right, yes exactly, you have a right in India.
యాహ్! హ్మ్. హ్మ్.
కానీ ఇంకొకరి స్వేచ్ఛకు భంగం కలిగించే రైట్ నీకు లేదు కదా.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ సో ఇలా ఉంటుంది. అయితే ఇప్పుడు ఇటు చూస్తే ఆవిడ లీగల్ గా పరువు నష్టం దావా కూడా వేయొచ్చు ఆవిడ మీద.
ఎగ్జాక్ట్లీ, ఆమె కేవలం వచ్చి ఒక స్టేట్మెంట్ ఇచ్చేసి పోయినట్టున్నారు రాశి గారు. ఆమె నిజంగా ఆమె కావాలి అనుకుంటే ఈమె రోడ్డుకి ఈడ్చగలదు.
అవునవును అవును ఆవిడ ఇంకొక విషయంలో ఎక్కడ హర్ట్ అయ్యారంటే, ఆవిడతో పాటు వర్క్ చేసిన కొంతమంది సీనియర్స్ కూడా, I mean అక్కడ కూర్చొని ఉన్నారు ఆ చైర్లో, వాళ్ళు నవ్వుతున్నారు.
నవ్వుతా ఉన్నారు.
సో ఆవిడ అది కూడా అన్నారు, అలా నవ్వడం నాకు చాలా బాధ అనిపించింది.
వాళ్ళకి ఏం తెలుసు అండి? వాళ్ళకి దిక్కుమాల స్టేట్మెంట్స్ పాస్ చేయడం తప్ప వాళ్ళకు క్యారెక్టర్స్ గురించి, ఎథిక్స్ గురించి ఏం తెలుసు చెప్పండి?
అంటే వాళ్ళు పెద్ద పొలిటీషియన్స్ కదా సార్.
ఏ ఏం పొలిటీషియన్స్?
హ్మ్.
ఎక్కడికి వెళ్ళి పొలిటీషియన్స్?
మినిస్టర్ చేశారు కదా సార్.
ఎవరు చేసిర్రు మినిస్టర్?
యాహ్! నవ్విన పర్సనే.
ఏడుకెళ్ళి మినిస్టర్ చేసిండు? ఏం మినిస్టర్ చేసిండు?
హ్మ్.
పైసలు ఉంటే మినిస్ట్రీ కాదు, సామాజిక బాధ్యత నీకు తెలవాలా.
ఓకే.
ఇప్పుడు నవ్వుతే ఆమెకి సెన్స్ లే. ఇప్పుడు నవ్వేటోడు ఆమె కావచ్చు, ఆయన కావచ్చు.
హ్మ్.
ఒక మహిళను లేదు ఒక వ్యక్తిని కించపరుస్తున్నప్పుడు నవ్వుతావు అని అంటే నువ్వు మినిస్టర్ వా, నువ్వు ఇంకోటా ఇంకోటా కాదు, నువ్వు మనిషివే కాదు నా దృష్టిలో.
హ్మ్.
అరే ఒక మనిషిని కించపరిచినప్పుడు ఇంకో మనిషి నవ్వుతాడా అండి?
యాహ్! ట్రూ.
నవ్వుతాడా? నువ్వు నవ్వుతా ఉన్నావు అని అంటే నీకు అసలు మానవత్వమే లేదు.
హ్మ్.
మానవత్వమే లేదంటే నువ్వు మనిషివి కాదు.
హ్మ్. సో మొత్తానికి ఇది చిన్న విషయం ఏం కాదు. ఫస్ట్ పాయింట్ ఏంటంటే బాడీ షేమింగ్ చేయడం అనేది
ఇది కంప్లీట్ గా అండి, అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు, నా సనాతన ధర్మాన్ని కించపరుస్తూ నా తన సనాతన ధర్మం మీద చేస్తున్నటువంటి దాడి.
హ్మ్. ఓకే.
సనాతన గ- ధర్మాన్ని గౌరవించే ప్రతి ఒక్క హిందూ ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ కమ్యూనిటీ దీని మీద ఫైట్ చేయాల్సినటువంటి బాధ్యత ఉంది.
హ్మ్. హ్మ్. ఓకే. Really wonderful sir. నిజంగానే మీరు అన్నట్లుగా రాశి గారు కనుక ఈ వీడియో చూసినట్లయితే డెఫినెట్గా మిమ్మల్ని అయితే అప్రోచ్ అయ్యే ఛాన్స్ ఉంది. Anyways, thank you so much.
Thank you very
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.